ఇంటికైతే వచ్చేసినాం. ఇక్కడ పెళ్లి కూతురు వాళ్ళ తల్లి తండ్రి, ఇక్కడ నేను మా భార్య. ఇక్కడ పెళ్లి కూతురు అయితే వస్తుంది. కారు రెడీగా ఉంది, అలా కారులో ఎక్కేసింది. బస్సు అయితే మేమైతే వెళ్ళినప్పుడు వాళ్ళ సత్రం దగ్గర దిగేసినాము. ఇక్కడ ఫోటోలు అయితే కొంత తీసుకున్నాము. పెళ్ళి అయితే జరుగుతూ ఉంది. అదే ఫ్రెండ్స్, పెళ్ళి జరిగినాక మేమైతే గుడికి అయితే వెళ్తున్నాము అనమాట. పైకి కూడా వచ్చేసినాము గుడి పైకి.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఇక్కడ మా పాప ముందు వెళ్తూ ఉంది.
నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు మేము మ్యారేజ్కి అయితే వెళ్తున్నాము కుటుంబ సమేతంగా. అక్కడ ఆ మ్యారేజ్ వచ్చి గుళ్ళో అనమాట. అది సుబ్రహ్మణ్య స్వామి గుడి, తమిళనాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత గుడి లొకేషన్లు అయితే మీకైతే చూపిస్తాను.
ఇది అనమాట పెళ్లి కూతురు వాళ్ళ ఇల్లు. ఇది ఆరూరు అని ఒక చిన్న గ్రామం. ఇది మా సొంత పెళ్ళే, మా తమ్ముడు కూతురు అనమాట. నేను వేరే ఊర్లో కాపురం ఉన్నాను, వాళ్ళు ఈ ఊర్లో కాపురం అయితే ఉన్నారు. ఇది మా తమ్ముడు వాళ్ళ ఇల్లు. ఇక్కడ పెళ్లి కూతుర్ని అయితే మేకప్ అయితే చేసినారు. వాళ్ళకి ఇంకా మేము పెద్దోళ్ళు కాబట్టి మేము అక్షంతలు వేసి వాళ్ళని ఆశీర్వదించి కారు అయితే ఎక్కించి పెళ్లి సత్రానికి అయితే తీసుకుని వెళ్ళాలి. అందుకని ఇక్కడ పెళ్లి కూతురు తండ్రి తల్లి ఆశీర్వదించినారు. నేను మా భార్య అయితే ఇక్కడ ఆశీర్వదిస్తున్నాం. ఎందుకంటే మేము పెద్దోళ్ళు, మా తమ్ముడు కూతురు కాబట్టి ఏదో మా తగ్గ పెళ్ళి అనమాట. మేము పేదోళ్ళు కాబట్టి మేము సింపుల్గా అయితే చేస్తున్నాం. ఇక్కడ పెళ్లి కూతురు అయితే బయలుదేరి వీధిలోకి అయితే వచ్చేసింది. ఇక్కడ కారు కూడా రెడీగా ఉంది. కారులో ఎక్కి వాళ్ళు పెళ్లి కూతురు సత్రానికి అయితే వెళ్ళిపోతారు. మేము తమిళనాడుకి వెళ్తున్నాం అనమాట. తమిళనాడు తిరుత్తణి అందరికీ తెలిసి ఉంటుంది తిరుత్తణి అని. ఇక్కడ చూడండి, కారు కూడా రెడీగా ఉంది. వాడు స్టార్ట్ చేసినాడు. కారు అయితే ఎక్కించినాము పెళ్లి కూతుర్ని, అంటే మా పాపని, అంటే తమ్ముడు కూతురు, నాకు కూడా కూతురే. ఇక్కడ మేమైతే బస్సులో వెళ్ళిపోయినాం అనమాట. మేము ఒక చిన్న మినీ బస్సు, ఎక్కువ జనాలు కూడా రాలేదు, తక్కువ మంది. ఎందుకంటే ఎక్కువ మందికి చెప్పుకోలేదు. ఇది బస్సులో వచ్చి దిగేసినాము. ఇది పెళ్లి సత్రం అనమాట. తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి కొండ మీద ఇది దేవస్థానం ఒక సత్రం అనమాట. తక్కువ రేట్లో వస్తుంది, సింపుల్గా చేసుకోవచ్చు కూడా పెళ్ళిళ్ళు. అట్లనే మేము ఇక్కడైతే పెళ్ళి రెడీ అరేంజ్ చేసినాము. ఎందుకంటే మేము లక్షలు లక్షలు పెట్టి పెళ్ళిళ్ళు చేయాలంటే కొంచెం కష్టం కదా. అందుకని మేము ఇక్కడైతే పెళ్లి కూతుర్ని లోపలికి సాగించుకొని పోతున్నారు. అందుకని ఇక్కడ వచ్చినాము. ఇక్కడ పెళ్లి కూతురికి వాళ్ళ తోడుకోడలు ఆమె బొట్టు పెట్టి పిలుచుకొని పోయింది. ఇక్కడ డెకరేషన్ చూడండి బాగుంది.
రిసెప్షన్
డెకరేషన్ కూడా మా తమ్ముడు వరుసే అతనే చేసింది అనమాట ఈ డెకరేషన్ కూడా. ఇక్కడ మా పెళ్లి కూతురు నన్ను అయితే పిలుస్తా ఉంది ఫోటోలు తీసుకునేదానికి. మా పాప, మా భార్య, మా మనమరాలు, ఈమె నా ఫోటోగ్రాఫర్ అనమాట. ఆమె నా వీడియోలకి షూట్ చేసేది. ఇక్కడ చాలామంది తెలిసిన బంధువులు అందరూ. ఇక్కడ మేమైతే చదివింపులు అయితే ఇస్తున్నాము పెళ్లి కూతురు దగ్గర.
మేము అన్నదమ్ములు అనమాట. కాబట్టి మేము ముగ్గురు కలిసి అక్కడ చదివింపులు అయితే ఇచ్చినాము. ఇక్కడ ఇంకా ఉన్న వాళ్ళు అందరూ కూడా వాళ్ళ వాళ్ళకి తోచింది చదివింపులు, ఇంకా ఏదో ఇవ్వాల్సినటివి కొన్ని ఇచ్చినారు. ఇక్కడ పెళ్ళి అయితే జరుగుతూ ఉంది. ఉదయం 4 గంటల టైంలో అయ్యవారు అక్షంతలు అయితే వేపిస్తూ ఉన్నాడు. అది ఫ్రెండ్స్, పేదవాళ్ళకు తగ్గ పెళ్ళి అనమాట ఇది. అంటే గొప్ప పెళ్ళి ఏం కాదు, సింపుల్గా అయితే చేసినాము. ఒక పెళ్లి కూతురు తరఫు నుండి ఒక 50 మంది, పెళ్లి కొడుకు తరఫు నుండి ఒక 50 మంది, అంతే. అంతకంటే ఎక్కువ జనం అయితే లేదు. ఇద్దరు ఖర్చులు మా తమ్ముడు అయితే ఖర్చు పెట్టుకోవడానికి కూడా కొంచెం కష్టం అన్నమాట. ఎక్కువ ఖర్చు అయితే పెట్టుకోలేడు. అందుకని సింపుల్గా అయితే ఈ పెళ్ళిని అయితే చేస్తున్నాం మేము. ఇక్కడ అరుంధతిని తీసుకొని వచ్చి చూపించినారన్నమాట. మాలలు మార్చుకొని అరుంధతిని చూపించినారు. అక్కడ నుండి పెళ్ళి అయితే అయిపోయింది. మేమైతే గుడికి అయితే బయలుదేరేసినాము. నేను, మా వైఫు, మా మనమరాలు, మా పాప ముగ్గురు అక్కడ ముందున్నారు చూడండి, దండాలు పెట్టుకుంటా వాళ్ళనమాట. మా పాప, మా కెమెరా మ్యాను ముందు పోతా ఉంది చూడండి. కెమెరా ఆన్ చేస్తే చాలు, నేను పట్టుకుంటాను, నేను పట్టుకుంటాను తాత, నేను పట్టుకుంటాను తాత అంటుంది. ఇది తమిళనాడులో తిరుత్తణి అనే ఊరు అందరికీ తెలుసు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వేల్మురుగన్ సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ వెలిసినాడు. ఇక్కడ అన్ని ఊర్ల నుండి భక్తులైతే ఇక్కడికి వస్తుంటారు. మన ఆంధ్ర నుండి కూడా వస్తుంటారు. తమిళనాడు అయితే చెప్పాల్సిన అవసరం లేదు. అది ఈ సుబ్రహ్మణ్య స్వామి తిరుత్తణి అనమాట. ఇక్కడికైతే వచ్చినాము. ఇక్కడే పెళ్ళి, ఇక్కడే దర్శనం అనమాట. ఉదయం 5:30, 5:45, 6 గంటల టైంలో సూర్యుడు కూడా ఇప్పుడు దా వస్తున్నాడు. మంచు అయితే ఎక్కువ ఉంది, చలి కూడా కొంత అయినా కానీ మేము ఉదయం దర్శనం చేసుకోవాలని పెళ్ళి చూసుకొని దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. పైకి అయితే వచ్చేసినాము. ఇక్కడ ముందు ఎదురుగా నిలబడి దేవుణ్ణి దర్శనం చేసుకొని వస్తున్నాము. లొకేషన్ చూడండి ఎలా ఉందో ఉదయం టైంలో. అలా చాలామంది ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. ఇక్కడైతే నేను మొత్తం అయితే చూపిస్తున్నాను మీకు, అదే సరిగా అయితే కనబడలేదు, ఏమనుకోవద్దండి. అదే ఫ్రెండ్స్, ఇది చేతిలో మొబైల్ పట్టుకుండే దాంట్లో ఏమీ అర్థం కాలేదు. ఇక్కడ మా పాప అయితే ముందైతే క్యూలో వెళ్తా ఉంది. ఇక్కడ ఇంతవరకే తీసిన నేను. అక్కడ నుండి దేవుని దర్శనం చేసుకొని బయలుదేరి బయటికి అయితే వచ్చినాము. బయటకు వచ్చి పెళ్ళి వాళ్ళు వేరే బస్ అయితే ఉండింది, ఆ బస్సులో వెళ్ళిపోయినారు. మేము దర్శనం చేసుకునేటప్పటికి కొంచెం లేట్ అయింది కాబట్టి మేమైతే ఇంటికైతే ప్రైవేట్ బస్సులో వచ్చి మా ఊరైతే చేరినాము.
ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.